ముఖ్యమంత్రులకు నా నమస్కారాలు నిన్న మన మాజీ శాసనసభ్యులు పాక్టాపు వైసీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయుడు అన్న రాంబాబు గారు పాత్రికేయుల సమావేశం నిర్వహించినారు ఆ పాత్రికేయుల సమావేశంలో రాంబాబు గారు మాట్లాడిన వాటికి ఈరోజు మీ ద్వారా అందరికి తెలియజేయడం మార్కాపు మెడికల్ కాలేజీ గురించి మాట్లాడారు మార్కాపు మెడికల్ కాలేజ్ అనేది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మే నెల ముప్పై ఒకటో తేదీన దానికి అప్పటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదిహేడు కాలేజీలతో పాటు శంకుస్థాపన చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వము అధికారికంగా పర్మిషన్ ఇచ్చింది ఐదు మెడికల్ కాలేజీలకి తన మెహర్బాని కోసము తనేదో ప్రజలకు ఉరగబెడుతున్నాననే ఒక మర్గ కల్పించడం కోసము ఇంకా అదనంగా పన్నెండు మెడికల్ కాలేజీలు అరేంజ్ చేయడం జరిగింది దానిలో భాగంగా మార్కాపూర్ నియోజకవర్గంలోని రాయవరంలో యాభై నాలుగు ఎకరాలు ప్రభుత్వం సేకరించడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటి మే నెలలోనే స్థాపన చేసిన కాలేజీని ఆయన పదవీకాలం మూడున్నర సంవత్సరంలో గురిక తూతూ మంత్రంగా పనులు చేయడం జరిగింది కానీ మనసు పెట్టి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాలన్న ఆలోచనతో ఆయన ఎప్పుడు ఇచ్చింది లేదు ఆయన ప్రతి జిల్లాలో వాళ్ళ పార్టీ కార్యాలయాలు నిర్మించుకోవడానికి పెట్టినటువంటి శ్రద్ధ ఈ మెడికల్ కాలేజీల మీద పెట్టలేదు అది వాస్తవము ఈ ప్రాంత ప్రజలందరూ కూడా గమనించారు మెడికల్ కాలేజీని అడ్డం పెట్టుకొని ఆ చుట్టుపక్కల ప్రాంతంలో అప్పటి అధికార పార్టీ నాయకులు రియల్ ఎస్టేట్ వ్యాపారము చేశారే కానీ ఇక్కడ సామాన్యమైన ప్రజలకు త్వరగా కంప్లీట్ చేసేసి మెడికల్ కాలేజీని ఎమ్మెల్టీ ప్రజలకు ఉపయోగపడే విధంగా పెట్టాలని చెప్పి ఆలోచన అప్పుడున్న పాలకులు ఎవరు చేయలేదు అనేది వాస్తవమా కాదా అనేది అన్న రాంబాబు గారు ఖచ్చితంగా తెలుసుకోవాలి పోతే పీపీపి విధానం అంటున్నారు పీపీపీ విధానం అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ప్రైవేట్ అంటే ఈ సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వం వాళ్ళు అక్కడ ఖర్చు పెట్టింది నామమాత్రం మాత్రమే ఇదే గౌరవ మాజీ శాసనసభ్యులు మార్కాపూర్ వైఎస్ఆర్ సిపి ఇన్ఛార్జ్ రాంబాబు గారు ఒక సందర్భంలో ఇదే ప్రెస్ మిట్లో ఎనభై శాతం తొంభై శాతం పూర్తి చేసినారని చెప్పి చెప్పినారు మీరు కూడా మీ కళ్ళతో చూశారు ఆడ ఎనభై శాతం తొంభై శాతం ఏమైనా అనేది కూడా మీరు ఫిజికల్గా చూసి కూడా మీరు అన్నీ మీ కళ్ళ ముందు చూసి కూడా మీరు ప్రజలు తప్పుదారి పట్టించే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదనగారు అలాగే మెడికల్ కాలేజీ అన్నారు మెడికల్ కాలేజీ అనేది మార్కర్ ప్రజలకు చాలా అవసరము ఈ మార్కాపూర్ డివిజన్లోనే ఎటువంటి వైద్య సేవలు లేకుండా ఇక్కడ ప్రాంత ప్రజలు సుదీర ప్రాంతాలు అనేటువంటి గుంటూరు విజయవాడ ఇకపోతే కర్నూలు ఇకపోతే హైదరాబాద్ వరకు పోవాల్సి వస్తూ ఉంది మళ్ళా గత ప్రభుత్వంలో శాసన సభ్యులు ఉన్నారు మీరు ప్రభుత్వం మీద పురున్న మీ ముఖ్యమంత్రి మీద ఒత్తిడి చేసి త్వరగా మీరు ఎందుకు కంప్లీట్ చేయించలేకపోయినారో కూడా మీరు ప్రజలకు సమానం చెప్పాలనగారు అలాగే ఇసుక అన్నారు ఇసుక మాఫియా అన్నారు మార్కెట్ యార్డ్ లో రాసులు పోసి తన్ను పదహారు వందల యాభై రూపాయలు అమ్మింది గత వైసీపీ ప్రభుత్వంలో కాదా అని మీరు కొంచెం తెలుసుకొని ఇక్కడ మార్కాపులు గత వైసీపీ ప్రభుత్వంలో తన్ను ఎంత కమ్మారో కూడా మీరు తెలుసుకొని మాట్లాడాలని అనగా మార్కాపులో పద్నాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే ఉండేది తను ఇసుక మార్కాపు దరిద్రం ఏంటంటే చుట్టుపక్కల ఇసుక ఇసుక చిక్కే రీచ్లు అందుబాటులో లేవు ఎట్లా విధంగా మార్కా ఇసుక రావాలంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై కిలోమీటర్లు సుదీర్ఘ ప్రాంతం నుంచి ఇసుక దానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవుతా ఉంది గతంలో తొమ్మిది వందల యాభై రూపాయలకు చిక్కిన ఇసుకని రెండు వేల పంతొమ్మిది తర్వాత అమాంతంగా పదహారు వందల యాభై కూడా మీరు బుద్ధింద ఇవ్వాలా అదే ఇసుక ఇప్పుడు ఫ్రీ ఇసుక పెట్టిన తర్వాత ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఒక టన్నుకు ఒక లారీ పొయ్యి వేసుకొని వచ్చి మళ్ళీ రిటర్న్ పొయ్యి మళ్ళీ ఎంటీ పోయి వేసుకొని వచ్చేదానికి ఇదివరకంటే మార్కాపు పలకలు ఉండేవి కాబట్టి మార్కాపు చెన్నై అన్లోడ్ చేసి రిటర్న్ వచ్చే మను రిటర్న్ మనులు కాబట్టి తొమ్మిది వందల యాభైకి ఇవ్వగలిగారు ఈ రోజు మార్కాపుర్ పలకల పరిశ్రమ గడ్డు పరిస్థితులు ఉంది కాబట్టి పొయ్యే బండి కూడా ఎంటీ బండి పోవాల్సి వస్తుంది కాబట్టి ఇప్పుడు పదకొండు వందల యాభై రూపాయలకు అమ్మకం చేయడంలో గత ప్రభుత్వం కన్నా ఇంకా డీజిల్ రేట్లు పెరిగినా కూడా తక్కువకి ఇవ్వడం అంటే అది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం విజయం అని చెప్పి మేము ప్రజలకు సవిర సవి వినయంగా చెప్తామని ఉన్నారు పోతే మద్యం గురించి కూడా మీరు మాట్లాడారు గతంలో మన మార్కాపూర్లోనే కొన్ని వందల ప్రాణాలు బలైపోయినాయి గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలను నిర్వహించే నెపంతో పెద్ద మాఫియాలు అయింది స్టేట్ మొత్తం మీద దాని మీద ప్రజెంట్ ఈడీ కూడా దర్యాప్తు స్టార్ట్ చేసింది మీ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు తిన్నే దీంట్లో మొత్తం పాత్రధారులు సూత్రధారులు అని చెప్పి పత్రికల ద్వారా అందరికీ తెలుసు ప్రజలందరికీ దాని మీదనైనా మీరు దృష్టి పెట్టి ఇది చేయండి ప్రతి ప్రభుత్వ మద్యం షాపులు పెట్టినప్పుడు ప్రభుత్వ మద్యం షాపుల్లో నాసిరకమైనటువంటి మందు అమ్మడం ద్వారానే చాలా మంది లివర్లు కిడ్నీలు డ్యామేజ్ అయిపోయి చుట్టుపక్కల దూర ప్రాంతాల్లో ఎక్కడ పడినా లివర్ పేషెంట్లు ఎవరన్నా ఉన్నారంటే అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రజలే అని చెప్పి అక్కడ హాస్పిటల్ వాళ్ళు కూడా డాక్టర్లు కూడా ముక్కునే వేసుకొని ఏంది ఆంధ్రప్రదేశ్ నుంచి ఇన్ని కేసులు వస్తున్నాయని అయిన సందర్భాలు ఉన్నాయి ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన గత వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లో జరిగింది కాబట్టి ప్రజలు తిరస్కరించారు అన్నగారు మీ పార్టీని ల్యాండ్ మాఫియా గురించి మాట్లాడినారు ల్యాండ్ మాఫియా చేసే వాళ్ళంతా మీ చుట్టుపక్కల ఉన్నారు మీ పక్కన ఉన్న వాళ్ళు కూడా నిన్న మార్కాపులు ఆర్యవయసులకు సంబంధించిన ల్యాండ్ను దుర్మార్గంగా వాళ్ళకు సంబంధం లేని ఆస్తులు ఆక్రమించి కబ్జా చేసి ప్రజెంట్ కూడా కబ్జాలో ఉన్నారు అన్నగారు వాళ్ళు కూడా మీరు పక్కన ప్రెస్ మీట్లు కూర్చోబెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు అవన్నీ వెలుపటికి లేక వస్తాయని చెప్పి ఇది చేస్తా ఉంటే కోర్టులకు పోయి కోర్ట్ల ద్వారా స్టేలు వీళ్ళు తెచ్చుకొని కోట్ల అడ్డం పెట్టుకొని దురుగుకుంటా వస్తా ఉన్నారు ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి పోతే వెలుగొండ ప్రాజెక్ట్ గురించి మాట్లాడారు వెలుగొండ ప్రాజెక్ట్ అనేది పంతొమ్మిది వందల తొంభై ఆరులో గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారు దాని తరువాత అన్ని పర్యావరణ అనుమతులు అన్ని గత అప్పటి ఉన్న తెలుగుదేశం పార్టీ హయాంలో వచ్చినాయి తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు కూడా దాని మీద శ్రద్ధ పెట్టారు పనులు ప్రారంభించారు మొత్తం ఒక కొలిక్ వచ్చింది రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తరువాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన వెలుగొండ ప్రాజెక్టు మీద పద్నాలుగు వందల అరవై కోట్లు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఖర్చు పెట్టడం జరిగిందన్నారు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాల్లో కేవలం తొమ్మిది వందల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది మీరు కావాలంటే అధికారుల కన్నా డేటా తీసుకోండి ఇన్ఫర్మేషన్ లాక్ పెట్టే తీసుకోండి ఇస్తారు మీకు సమాచారము అటు తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టును రస్ట్ పట్టించారు మొదటి టర్న్ నుంచి ఆడిట్లు కొట్టి వేస్ట్ మొత్తం లోపల పోసేసి మిషన్లు పక్కన పెట్టేసి ఇలా అదే టర్నల్ బోరింగ్ మిషన్ ద్వారా అయినట్టు కింద రెండు టర్నల్ కంప్లీట్ అయ్యి ఇలా కొన్ని వందల వేల టీఎంసీలు సముద్రంలో వృధా కలిసిపోతా ఉంటే ఆ నీటిని మనం మలుపుకునే వాళ్ళు కంప్లీట్ చేసి ఉంటే కంప్లీట్ కాని ప్రాజెక్ట్ ని మీరు కంప్లీట్ అయినారని చెప్పి కంప్లీట్ చేసినారని చెప్పి సంబరాలు చేస్తున్నారు నిర్వాసితులకు రూపాయి డబ్బులు ఇవ్వకుండా నిర్వాసితులు బంధించి జాతికి అంకితం చేస్తారు వెలువడిన ప్రాజెక్ట్కి పైలాన్ కట్టుకొని పండగ చేసుకున్నారు ఈ మన ప్రాంత ప్రజలు మోసం చేసినప్పుడు మీరంతా ఖచ్చితంగా మేము ఉండి ఉండాల్సిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము మీరు ఈ వెలుగొండ విషయంలో కానీ మద్యం విషయంలో కానీ విసుక విషయంలో కానీ ల్యాండ్ వాటర్ విషయంలో కానీ మీరు ఈ ప్రాంతంలో గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగిందో మీకు అవగాహన లేకుండా ఉండి వచ్చి ప్రాంతంలో ఇప్పుడు వాటన్నిటిని సరిది సక్రమమైన పరిపాలన అందిస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో కొంచెము మీ తప్పుదారి పట్టించే వాళ్ళ మాటలు విశ్వసించి ఇట్లా మీకున్న విశ్వసనీయతను కోల్పోవద్దని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం